స్తోత్రాలు, వందనాలు. నమ్మారు, నీ యందు విశ్వాసం ఉంచారు, ప్రతి పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి నమ్మి బాప్తిసం పొందారు, రక్షణలోనికి వచ్చారు. ఈ బిడ్డలకు ఏమి వరములు ఇస్తారో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అభిషేకిస్తున్నారు. మీరు ఆశీర్వదించండి, నీ ఆత్మ చేత నింపండి, ఆత్మకార్యములు జరిగించండి, బలమైన అభిషేకంతో నింపండి తండ్రి, బలమైన అభిషేకంతో నింపండి, నీ ఆత్మ చేత నింపండి, నీ ఆత్మ నడిపింపు దయచేయండి, ఆత్మ జ్ఞానము దయచేయండి. ఏసునామములో అడుగుచున్నాను దయగలిగిన తండ్రి, స్తోత్రాలు. నమ్మి బాప్తిసం పొందారు, ప్రతి పాపమును ఒప్పుకొని విడిచిపెట్టారు, నీ బిడ్డలుగా మార్చబడినారు. ఈ బిడ్డకు మీరు ఏం వరములు ఇస్తారో మీ పరిచర్యలో ప్రభ మీరే ఇవ్వండి. ఆత్మచేత నింపండి, ఆత్మచేత నింపండి, నీ ఆత్మ నడిపింపు దయచేయండి. ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నావు. నీ ఆత్మను కలిగి ఈ బిడ్డలు ముందుకు వెళ్ళటానికి దయచేయమని తండ్రి, మీ బిడ్డకు ఏ వరములు ఇస్తారో మీరే ఇవ్వండి తండ్రి. మీ శక్తిని పొందుకోవడానికి జ్ఞానము కృపను దయచేయండి తండ్రి. మీ శక్తితో నింపండి, మీ బలముతో నింపండి తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తాను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను అభిషేకిస్తున్నాను. మీరు అభిషేకించి మీరు వాడుకోండి. ఏసునామములో అడుగుచున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున తండ్రి, నమ్మి బాప్తిసం పొందారు, రక్షణ పొందారు, ప్రతి పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుకున్నారు, రక్షణ పొందారు. మీ బిడ్డలకు ఏ వరములు ఇస్తారో తండ్రి నాయన మీరే దయచేయండి. మీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నింపండి, నీ ఆత్మీయ వరములతో అభిషేకించండి తండ్రి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అభిషేకిస్తుండగా మీరును అభిషేకించండి. నీ ఆత్మ చేత నింపండి, ఆత్మ చేత ముద్రించండి, ఆత్మ కార్యములు జరిగించండి. ఇప్పుడే నీ ఆత్మను పొందుకునే జ్ఞానము దయచేయండి, నీ ఆత్మను పొందుకునే కృప దయచేయండి, నీ ఆత్మను పొందుకునే కృప దయచేయండి, ఆత్మ నడిపింపు దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నాను. నమ్మారు, బాప్తిసం పొందారు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలుగా మార్చబడినారు తండ్రి. ఈ బిడ్డలను ప్రభువా, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష ఉందన్నావు. నమ్మారు, బాప్తిసం పొందారు, నీ బిడ్డలుగా మార్చబడారు తండ్రి. ఈ బిడ్డల అవసరతను మీరు తీర్చండి. ప్రాముఖ్యంగా తండ్రి ఈ బిడ్డను ప్రభువా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను అభిషేకిస్తుండగా మీరును అభిషేకించండి, మీరును అభిషేకించండి, మీరును అభిషేకించండి. నీ ఆత్మ చేత నింపండి, నీ ఆత్మ చేత నింపండి. ఈ బిడ్డకి ఏం అవసరతలు ఉన్నాయో మీరు ఎరిగిన దేవుడు అన్ని అవసరతలు తీర్చమని తండ్రి, ఏ వరములు ఇస్తారో మీరే దయచేయమని, ఆత్మ చేత నింపమని, ఆత్మ నడిపింపు దయచేయమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
అలానే ప్రార్థనలు ఉండండి, దేవుడు ఏదో ఒకటి బయలుపరుస్తాడు మీకు.
దయగలిగిన తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలు. మీ బిడ్డలను దర్శించండి. నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నింపండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష ఉంది అన్నావు. నమ్మారు, బాప్తీసం పొందారు, నీ బిడ్డలుగా మార్చబడారు. తండ్రి, ఈ బిడ్డలను ప్రభు ఎట్టి అభిషేకంతో మీరు అభిషేకిస్తారో ఇప్పుడే అభిషేకించండి తండ్రి. నాయన, నీ ఆత్మతో నింపుతానన్నావు, ఆత్మ చేత నింపుతానన్నావు. నీ ఆత్మ చేత నింపండి. అంత్య దినాలలో ప్రభు నాయన అందరి మీద నా ఆత్మ కుమ్మరిస్తానన్నావు. నీ ఆత్మను కుమ్మరించండి తండ్రి. నాయన బిడ్డను ప్రభు తండ్రి కుమార పరిశుద్ధాత్మను అభిషేకించండి తండ్రి, కుమార పరిశుద్ధాత్మను అభిషేకించండి తండ్రి. ఈ బిడ్డకి ఏ ఆ వరములు ఇస్తారో మీరే ఇవ్వండి తండ్రి. అయా ఆత్మీయ వరములతో అభిషేకించండి తండ్రి. అయా మీరే దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.